Hi friends, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారనుకుంటాను. నేను కూడా పండుగ బాగా చేసుకున్నాను. మట్టి వినాయకుడిని పూజించి పూలతో అలంకరించి పండ్లు, వండిన ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించి ఇలాగా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా పూజ చేసుకున్నాను. ఈవినింగ్ పూజ కూడా అయిపోయిన తర్వాత మేము గణేష్ గడ్డలోని వినాయకుడి గుడికి వెళ్ళాము. గుడిని లైటింగ్ తోటి, పువ్వులతోటి బాగా డెకరేషన్ చేశారు. ఈ గుడి చాలా ఫేమస్ అండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా ఒక కోరిక కోరుకొని అది నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారు. అందరూ ఈ గుడి గురించి వినే ఉంటారు. వినాయక చవితి కాబట్టి చాలామంది భక్తులు దేవుడి దర్శనం కోసం వచ్చారు. ఎంత బాగా అలంకరించారో చూడండి పూలతోటి. దర్శనం కోసం మేము కూడా చాలాసేపు క్యూలో నిలబడాల్సి వచ్చింది. ఇదిగోండి, ఈ వీడియోలో వినాయకుడిని మీరు కూడా దర్శించుకోండి. లోపల లైటింగ్ వల్ల వినాయకుడు ఒక్కొక్క రంగులో మారుతూ ఉన్నాడు. చూడండి ఇలా. అలాగే గుడిలో వినాయకుడి హోమము, వినాయకుని ఊరేగింపు కూడా ఇక్కడ జరిగింది.
నాతో పాటు మీరు కూడా ఈ గుడిని, వినాయకుడిని చూసారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.